హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న మాన్స్టర్ లవ్ స్టోరీలోని ఎపిసోడ్ 37. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే అభికి కూడా కాల్ చేసి ఆఫీస్కి వస్తున్నట్లు చెప్పి ప్రాజెక్టుకు సంబంధించిన ఫైల్ తీసుకుని రమ్మని చెప్పి కాల్ కట్ చేసి ల్యాప్టాప్ బ్యాగ్తో బయటకు వెళ్ళి మురళి గారి కారులో ఫ్రంట్ సీట్లో కూర్చుంటాడు అంష్. మధుర గారు పెట్టిన తిట్లని అట్లని తిని తను కూడా తన ఆఫీస్ బ్యాగ్ పట్టుకొని ఫాస్ట్గా బయటకు జారుకుంటారు ఆయన ఇంట్లో నుండి. 10 రోజులుగా రాజు లేకపోయినా బుద్ధిమంతులైన సైనికులుగా వర్క్ చేస్తున్న తన స్టాఫ్ని చూస్తూ CEO కోసం ఉన్న స్పెషల్ లిఫ్ట్లో తన క్యాబిన్కి వెళ్తే మురళి గారు ఆయన క్యాబిన్కి వెళ్తారు. మీటింగ్కి అన్ని ఏర్పాట్లు చేసి అంష్ దగ్గరికి వస్తాడు అభి. ఫారిన్ డెలిగేట్స్ వచ్చారని వస్తున్నా అని అభికి చెప్పి ప్రాజెక్ట్ ఫైల్ అండ్ ప్రజెంటేషన్కి సంబంధించిన పెన్ డ్రైవ్ తీసుకొని అదే ఫ్లోర్లో ఉన్న కాన్ఫరెన్స్ హాల్లోకి వెళ్తాడు అభి వెనకాలే. గ్రే సూట్లో రాయల్ వాక్తో ఎంట్రీ ఇచ్చిన అంష్ని చూసి క్లయింట్ అందరూ లేచి గుడ్ మార్నింగ్ అని విష్ చేసి ఇప్పుడు హెల్త్ ఎలా ఉందని అడుగుతారు. గుడ్ అని ఒకే మాట అందరికీ సమాధానంగా చెప్పి మీటింగ్ స్టార్ట్ చేస్తాడు అంష్. 3 గంటల పాటు జరిగిన ఆ మీటింగ్లో తమ కంపెనీ గురించి, తను చేయాలనుకుంటున్న ప్రాజెక్ట్ గురించి డీటెయిల్స్ అన్నీ అనర్గళంగా ఎక్స్ప్లెయిన్ చేసి ప్రజెంటేషన్ మధ్యలో క్లయింట్ అడిగే డౌట్స్కి ఎలాంటి బెరుకు లేకుండా క్లారిఫై ఇస్తాడు. అంష్ ప్రజెంటేషన్ ఇచ్చే వే, అతడి విజన్, యాటిట్యూడ్ నచ్చి క్లయింట్స్ అందరూ సూపర్ అంటూ క్లాప్స్ కొడతారు. మిస్టర్ దేవాంష్, హెల్త్ సరిగా లేకపోయినా వర్క్ పట్ల మీకున్న డెడికేషన్ అండ్ కాన్ఫిడెన్స్ లెవెల్ నన్ను చాలా ఇంప్రెస్ చేసే యంగ్ మ్యాన్ అని అంష్ని మెచ్చుకుంటారు 50 సంవత్సరాల రిచర్డ్, అమెరికన్ క్లయింట్. ఆయన ఇంగ్లీష్లో మాట్లాడాడు. కానీ మనకి రాయటానికి చదవటానికి అనుకూలంగా ఉండాలని నేనే తెలుగులో రాశా. అక్కడున్న 10 మంది క్లయింట్స్ ఏదో ఒక విధంగా పొగుడుతున్నా కించిత్ గర్వం అనేది అంష్ ఫేస్లో కనిపించదు. నిశ్చల సముద్రంలా ఉన్న అంష్ను చూసి ఎమోషన్స్ని వీడు కంట్రోల్ చేసినట్టు ఎవ్వడూ చేయలేడు అనుకొని thank you everybody అని నవ్వుతూ చెప్పి వాచ్లో టైం చూసుకుంటూ ఆల్రెడీ టైం 1 అయింది, మీ అందరికీ మా సార్ లంచ్ ఇక్కడే అరేంజ్ చేశారు, తినేసి వెళ్ళండి అని పొలైట్గా చెప్తాడు అభి వెళ్తున్న క్లయింట్స్కి. వాళ్ళు కూడా ఇంకొంచెం సేపు అంష్తో టైం స్పెండ్ చేయాలని ఓకే చెప్పగా అభి ప్యూన్తో అక్కడే అందరికీ లంచ్ ఏర్పాట్లు చేపిస్తాడు ఫేమస్ హోటల్ నుండి తెప్పించిన హైదరాబాదీ బిర్యానీతో. ప్రాజెక్ట్ ఎప్పుడు స్టార్ట్ చేసే దాని గురించి, ఇతర బిజినెస్ విషయాల గురించి మాట్లాడుకుంటూ అందరూ లంచ్ చేస్తారు. ఫుడ్ బాగుందని కితాబు ఇచ్చి క్లయింట్స్ అందరూ ఆఫీస్ నుండి వెళ్ళిపోగా తన క్యాబిన్కి వెళ్తాడు అంష్ కూడా అభితో. చైర్లో కూర్చొని అభికి ప్రాజెక్ట్ అగ్రిమెంట్ పేపర్స్ ఇచ్చి జాగ్రత్త చేయమని చెప్పి తన పర్సనల్ రూమ్లోకి వెళ్తాడు కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటా అని. ఓకే అంష్, వర్క్ నేను చూసుకుంటా, రేపటి నుండి నువ్వు ఆఫీస్కి రావద్దని చెప్పి తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు అభి.
అభి వెళ్ళాక రూమ్లోకి వెళ్ళిన అంష్ కౌచ్లో కూర్చొని నవ్యకి కాల్ చేస్తాడు అమ్ము గురించి తెలుసుకోవడానికి. ఉదయం నుండి ఆమెని చూడలేదనే బెంగతో. బెంగ ఉన్నా మావాడు పైకి మాత్రం చూపించడు. 2 టైమ్స్ కాల్ చేసినా నవ్య లిఫ్ట్ చేయకపోవటంతో అంష్ కనుబొమ్మలు ముడిపడతాయి ఆలోచనలతో. అమ్ము వైజాగ్ వెళ్ళినప్పటి నుండి తను ఎప్పుడు కాల్ చేసినా 2 రింగ్స్కే కాల్ లిఫ్ట్ చేసే నవ్య ఫస్ట్ టైం తను కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో అమ్ము ఎలా ఉందో అన్న టెన్షన్ మొదలవుతుంది అతడికి. అమ్ముకి ఏమైనా అయింది అనే ఊహ ఊపిరి ఆడకుండా చేస్తుంటే నో నో నో, నా క్యూటీకి ఏం కాలేదు, నవ్య ఏదో పనిలో ఉండో లేక మొబైల్ ఛార్జింగ్లో పెట్టో లిఫ్ట్ చేసి ఉండదు. అయినా నవ్య కాల్ లిఫ్ట్ చేయలేదని టెన్షన్ పడే బదులు తన క్యూటీకి కాల్ చేస్తే అయిపోతుంది కదా అని తనని తానే తిట్టుకొని అమ్ము నెంబర్కి కాల్ చేస్తాడు అంష్. తల్లి బలవంతం మీద కాస్త తిని రూమ్లోకి వచ్చి అంష్ ఫోటోలు చూస్తూ పడుకొని ఉన్న అమ్ముకి ఆల్మోస్ట్ 2 వీక్స్ తర్వాత తన మాన్స్టర్ నుండి కాల్ వస్తుంటే ఒక్క క్షణం అన్నీ మర్చిపోయి కాల్ లిఫ్ట్ చేసి మాన్స్టర్ అంటూ ఏడుస్తుంది. లిఫ్ట్ చేస్తుందో లేదో అనుకుంటూ కాల్ చేసిన అంష్కి తన క్యూటీపై ప్రేమనంతా గొంతులో నింపుకొని మాన్స్టర్ అంటూ ఏడుస్తుంటే గుండెలో ఏదో తెలియని ఆనందం, బాధ రెండు ఒకేసారి కలుగుతాయి. అమ్ము ఏడుపు చూడలేని అంష్, ఏమైందిరా, ఎందుకు అలా ఏడుస్తున్నావు అని బాధగా అడుగుతాడు. అంష్ మాట వినడమే ఇంకాస్త గట్టిగా ఏడుస్తూ మా మాన్స్టర్ అంటూ వెక్కుతూ ఏదో చెప్పడానికి ట్రై చేసి వెంటనే విక్రమ్ ఇచ్చిన వార్నింగ్ గుర్తొచ్చి టక్కున కాల్ కట్ చేసి తల పట్టుకుంటుంది అమ్ము తను చేయబోయిన పిచ్చి పని తలుచుకొని. వెక్కుతూ ఏదో చెప్తున్న అమ్ము సడన్గా కాల్ కట్ చేయడంతో ఏమైంది అనుకుంటూ మళ్ళీ ఆమెకి కాల్ చేస్తాడు. మళ్ళీ అంష్ నుండి కాల్ రావడంతో కాల్ కట్ చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తుంది అమ్ము. ఆన్లో ఉంటే లిఫ్ట్ చేసే వరకు వదలడని తెలిసి. ఎన్నిసార్లు చేసినా స్విచ్ ఆఫ్ రావడంతో కావాలని అమ్ము స్విచ్ ఆఫ్ చేసిందని అర్థమై కోపంగా ఫోన్ విసిరేయడానికి చెయ్యి ఎత్తగానే నవ్య నుండి కాల్ వస్తుంది అతడికి. డిస్ప్లే మీద నవ్య నెంబర్ చూసి తన కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి 10 సెకండ్లు గట్టిగా కళ్ళు మూసుకొని తెరిచి కాల్ లిఫ్ట్ చేస్తాడు. సారీ అన్నయ్య, కాల్ చేసినట్టున్నావు, మొబైల్ ఛార్జింగ్లో పెట్టి అమ్మతో పక్కనున్న ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, చిన్న ఫంక్షన్ ఉంటే, ఏదైనా ముఖ్యమైన పని మీద చేశారా అని అంశ్ కాల్ లిఫ్ట్ చేయడమే తను లిఫ్ట్ చేయకపోవడానికి రీజన్ చెప్తుంది నవ్య. It's okay రా, పెద్ద ఇంపార్టెంట్ పని ఏమి కాదులేరా, జస్ట్ నీ ఫ్రెండ్ని చూడాలని కాల్ చేశాను అంతే అని అంటాడు అంశ్. ఏమైందన్నయ్య, ఎప్పుడు నా క్యూటీ నా క్యూటీ అని పిలిచే మీరు ఈరోజు నీ ఫ్రెండ్ అంటున్నారు అని నవ్య అడగగా, ఏం చెప్పమంటావురా దాని గురించి, నువ్వు కాల్ లిఫ్ట్ చేయలేదని దానికి కాల్ చేస్తే లిఫ్ట్ చేసి ఏడ్చింది, ఏమైందే ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగితే కాల్ కట్ చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుంది, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుందిరా అది, దానికి పిచ్చి పట్టింది కన్ఫామ్గా.
పిచ్చి కాదన్నయ్య, దేనికో అది తనలో తానే మదన పడుతుంది. వైజాగ్ వచ్చిన రోజు నన్ను పట్టుకొని గట్టిగా ఏడ్చింది. ఎందుకు చెప్పా పెట్టకుండా వచ్చేసావు అని అడిగితే, ఏమైంది ఎందుకు ఏడుస్తున్నావు అమ్ము అని అడిగితే ఏదో చెప్పేలోపు ఆంటీ పిలవటంతో మళ్ళీ చెప్తా అన్నది. తర్వాత ఎప్పుడు అడిగినా ఆ విషయం గురించి మాట దాటేస్తుంది. మనకు తెలియకుండా ఏదో జరిగింది అన్నయ్య అని నవ్య చెబుతుంది. నాకు అలానే అనిపిస్తుందిరా, అందుకే నేను ఈ నైట్కి వైజాగ్ స్టార్ట్ అవుతున్నా అభిని తీసుకుని. 2 రోజుల్లో అమ్ము ఉండే ఇంటికి దగ్గరలో నాకు రూమ్ రెంట్కి చూడు నవ్య. ఇంకా దానికి దూరంగా ఉండి అది బాధపడుతుంటే సైలెంట్గా ఉండడం నా వల్ల కాదు. అండ్ నువ్వు ఈ ఇంటి కోసం ఒక్కదానివే తిరగొద్దు. నా మనిషి సాయంత్రం వస్తాడు మీరు ఉండే ఏరియాకి. నువ్వు జస్ట్ అమ్ము ఇంటికి దగ్గరగా ఉండే ఇల్లులు చూపించు చాలు, మిగతావి అతడు చూసుకుంటాడని చెప్పి కాల్ కట్ చేస్తాడు అంష్. నవ్యతో మాట్లాడిన తర్వాత సాయంత్రం వరకు న్యూ ప్రాజెక్ట్ వర్క్ గురించి ఎవరెవరికి ఏం వర్క్ చేయాలో లిస్ట్ ప్రిపేర్ చేసి తండ్రికి సెండ్ చేసి ఎర్లీగా ఇంటికి స్టార్ట్ అవుతాడు అభి. వైజాగ్ వెళ్ళాలి, 6కి ఎయిర్పోర్ట్లో కలుద్దామని చెప్పి. మార్నింగ్ భర్తతో ఆఫీస్కి వెళ్ళిన కొడుకు ఇప్పుడు క్యాబ్లో నుండి దిగడం చూసి, ఒక్కడే వస్తున్నావు, మీ డాడీ ఎక్కడ కన్నా అని అడుగుతూ అంశ్ దగ్గరకు వస్తారు గార్డెన్లో కూర్చొని ఉన్న మధుర గారు. డాడీ ఆఫీస్లో ఉన్నాడు మమ్మీ, నేను వైజాగ్ వెళ్ళాలని ఎర్లీగా వచ్చాను అని చెప్తాడు అంశ్. హెల్త్ ఇలా పెట్టుకొని వైజాగ్ వెళ్తావా కన్నా, నేను అస్సలు ఒప్పుకోను నువ్వు ఇల్లు దాటి వెళ్ళడానికి. మధుర గారు మాటలు పట్టించుకోకుండా క్యాబ్కి ఫెయిర్ ఇచ్చి సైలెంట్గా లోపలికి వెళ్ళిపోతాడు అంశ్. నేను కూడా వస్తాను నీతో పాటు వైజాగ్ అంశ్ అని అంటారు అతడి వెనకాలే లోపలికి వచ్చిన మధుర గారు. మమ్మీ నేనేమి చిన్నపిల్లాన్ని కాదుగా వెనకాలే నువ్వు రావడానికి, పైగా అభి కూడా నాతో వస్తున్నాడు వైజాగ్కి. హ్యాండ్కి లెగ్కి ఎక్కువ స్ట్రెయిన్ కూడా ఇవ్వను. నువ్వు చెప్పినట్లే ఫుడ్ తీసుకుంటాను, కానీ నన్ను మాత్రం వైజాగ్ వెళ్ళొద్దని చెప్పకు. ఎందుకంటే అక్కడికి వెళ్ళడం నాకు చాలా ఇంపార్టెంట్, బిజినెస్ డెవలప్మెంట్కి చాలా యూజ్ అవుతుంది ఈ ట్రిప్ అని పైకి చెప్పి, బిజినెస్ ట్రిప్ అని చెప్పి నా పర్సనల్ పని మీద వైజాగ్ వెళ్తున్నందుకు నన్ను ఎక్స్క్యూజ్ చెయ్యి. పరిస్థితుల్ని చక్కదిద్దిన తర్వాత డైరెక్ట్గా అమ్ముని నీ ముందు నిలబెట్టి కోడలుగా పరిచయం చేస్తాను. అప్పటి వరకు దాని గురించి నీ దగ్గర దాస్తున్నందుకు సారీ అని మనసులో అనుకొని ప్లీజ్ వెళ్ళనివ్వు అన్నట్లు తల్లి వైపు చూస్తాడు అంష్. చాలా ముఖ్యమైన పని ఏమో అందుకే అంష్ అంతలా వెళ్ళాలి అంటున్నాడు అనుకొని సరే అని అయిష్టంగా కొడుకు వెళ్ళటానికి ఒప్పుకుంటుంది మధుర. తల్లి సరే అనగానే సంతోషంగా ఆవిడ్ని హత్తుకొని వదిలి thank you mummy అంటాడు అంష్. వేషాలు వేయకు అని చిన్నగా కసిరి నువ్వు ఫ్రెష్ అవ్వు, లగేజ్ నేను ప్యాక్ చేస్తానని చెప్పి అంష్ చేతిలో టవల్ పెట్టి బ్యాగ్ సర్దడానికి కబోర్డ్ ఓపెన్ చేస్తారు మధుర గారు. ఫ్రెష్ అయ్యి వచ్చి తల్లి ప్యాక్ చేసిన లగేజ్ని పని వాళ్ళతో కారులో పెట్టించి వైజాగ్ వెళ్తున్నానని తండ్రికి చెప్పి కిందకి వస్తాడు అంష్. కొడుకు కిందికి రాగానే జాగ్రత్తగా వెళ్ళమని చెప్పి మిల్క్ గ్లాస్ ఇస్తారు తాగమని మధుర గారు.
చెప్పిన ఫుడ్ తింటా అని కమిట్ అయినందుకు, తనకిష్టం లేని మిల్క్ తాగాల్సి వచ్చినందుకు మొహం గంటు పెట్టుకొని మధుర గారి వైపు చూస్తాడు అంశ్. నువ్వు ఎలా చూసినా ఆ మిల్క్ తాగాల్సిందే అని తల్లి వేసిన ఆర్డర్కి కళ్ళు మూసుకొని రెండు గుటకల్లో పాలు మొత్తం తాగి ఎంటీ గ్లాస్ మధుర గారి చేతిలో పెట్టి బాయ్ చెప్పి ఇంటి నుండి ఎయిర్పోర్ట్కి వెళ్తాడు డ్రైవర్తో సహా. అంశ్ వెళ్ళేసరికి అభి అతడి కోసమే వెయిట్ చేస్తూ ఉంటాడు ఎయిర్పోర్ట్ బయట. అంశ్ కార్ దిగగానే డ్రైవర్ లగేజ్ అభి చేతికిచ్చి రిటర్న్ అయితే వీళ్ళిద్దరు ఫ్లైట్ ఎక్కి 2 గంటల్లో వైజాగ్ దిగుతారు. నైట్ టైం కావడంతో నవ్య వాళ్ళు చూసిన రూమ్కి వెళ్లకుండా హోటల్లో స్టే చేస్తారు ఆ నైట్కి. Continued. Thank you for watching.